మీరంతా మరి ఈ రోజున ఈ రోజు మరి మీరంతా కూడా అంబాజీపేట కుటుంబ సంఘంలోని కొన్ని
ఒరే అక్కడ వచ్చి
అసెంబ్లీకి పోటీ చేస్తున్న గిడ్డి సత్యనారాయణ గారికి గాజు గ్లాస్ గుర్తు పైన
మధ్యలో పెట్టేస్తామంటే అన్న కాదు, ఫోటో రావద్దండి.
పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నటువంటి మనం అత్యధిక మెజార్టీతో మరి ఈ రోజున గెలిపించవలసిన బాధ్యత మనం తెలియజేసుకుంటూ రాంబాబు గారిని రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారిని కూడా మాట్లాడ
ఈరోజు మాసవరంలో మంచి వైభవంగా మరి పెద్దలందరూ కూడా జాయిన్ అవటం చాలా శుభ సమయం. మరి ముఖ్యంగా మన గిడ్డి సత్యనారాయణ గారు ప్రసార కార్యక్రమం మన జడ్పీటీసీ పెదబాబు గారు ఇంటి వద్ద మరి టిఫిన్ సెక్షన్ ఏర్పాటు చేసి జాయినింగ్ మరి గ్రామ మాసవరం గ్రామ పెద్దలందరూ కూడా బీసీ సోదరులందరినీ కూడా జాయినింగ్ ఏర్పాటు చేయటం ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. మనం ముఖ్యంగా ఎన్డీఏ కూటమిలో ఉన్నాం. ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలంటే మరి పవన్ కళ్యాణ్ గారు పంపిన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారికి గ్లాస్ మీద వేయాలి. అదేవిధంగా మన ప్రీతమ నాయకులు స్వర్గీయ జిఎంసి బాలయ్య తనయుడు హరీష్ మాధురి గారికి సైకిల్ గుర్తు మీద వేయాలి. ఈ రెండు గుర్తులు తప్పనిసరిగా వేయవలసిందిగా కోరుతూ మరి ముఖ్యంగా మరి ఈ రోజు మాసవారంలో వైఎస్ఆర్ పార్టీ నుంచి పెద్దలు పేరు పేరున మరి ఇప్పుడు లిస్టు కూడా చదువుతారు మన జడ్పీటీసీ పెదబాబు గారు. మరి వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి తెలుగుదేశంలో జాయిన్ అయినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా గిడ్డి సత్య మన గిడ్డి సత్యనారాయణ గారు.
గ్లాస్ గుర్తు మీద మీరందరూ కూడా ఓటర్స్ ని కలిసి మరి ఓటు ఒకటి గ్లాస్ కి ఒకటి సైకిల్ కి వేయించాలని మరి ఈ రోజు జాయిన్ అయిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరి ఈ సమావేశానికి చేసిన జనసేన, తెలుగుదేశం, బీజేపీ ముఖ్య నాయకులకి మరొకసారి నా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు
Joining photos madam, madam joining photos.
P Gannavaram నియోజకవర్గం Ambajipeta మండలం మాచవరం గ్రామంలో ప్రచారంలో భాగంగా ఇక్కడ పెద్దబాబు గారి ఇంటి దగ్గర ఏర్పాటు చేసినటువంటి అల్పాహార విందుకు ఇచ్చేసినటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలకు మీ అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఈ క్రమంలో ఇక్కడ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అనేక మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తెలుగుదేశంలో తెలుగుదేశంలో జాయిన్ అవ్వడం జరిగింది. శెట్టిబలిజ నాయకులు, ప్రత్యేకించి శెట్టిబలిజ నాయకులు తెలుగుదేశంలో జాయిన్ అవ్వడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. మీరంతా కూడా ఈ ఎలక్షన్ సందర్భంలో అందరూ కలిసికట్టుగా పనిచేసి గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి హరీష్ మాధురి గారికి సైకిల్ గుర్తు మీద కూడా ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరు కోరుకుంటున్నా. ఈ సందర్భంగా తెలియజేసింది ఏంటంటే మీ యాభై మందికి ఈ నియోజకవర్గంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా మీకు అందుబాటులో ఉంటానని, మీకు చేదోడు వాదోడుగా నేను ఎప్పుడు అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. వాటిని ఉమ్మడి ప్రభుత్వం రాగానే తప్పనిసరిగా ఆరు నెలల్లో పరిష్కరించడానికి ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై భీమ్. ఆయన వారి పేర్లు పెచ్చేటి దుర్గాప్రసాద్ గారు, దొమ్మేటి రామనాగేశ్వరరావు గారు, దొమ్మేటి వెంకటరమణ గారు, బొత్తు లక్ష్మణ్ గారు, దొమ్మేటి సత్యనారాయణ గారు, కొడుకు రామారావు గారు, నల్లపల్లి గారు, కటప కేసు గారు, కటప త్రిమూర్తులు గారు, తిప్పిడి అర్జున్ గారు, కాండేలు ముఖేష్ గారు, గెద్దాడ వెంకట ఆంజనేయ కుమార్ గారు, కాండేలు కామేశ్వర గారు కూడా తెలియజేస్తూ వీరందరూ కూడా సుమారుగా రెండు నుంచి మూడు వేల మంది ట్రాన్స్ఫర్ చేయించగల సత్తా ఉన్న నాయకులు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ.
Dhanalakshmi Ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.